అమరావతిలో ఉండదా? ఇవి అడుగుతున్నాం కదా, ఈ గుండెల్లో ఉండడం ఎందుకు, ఇవన్నీ చేయండి అని అడుగుతున్నాం. అప్పుడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని పూజిస్తాం.
Right sir. ఇక ఫైనల్గా నా మేధస్సు విలువ 200 కోట్ల రూపాయలు అంటూ ఉన్నారు సార్ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. ఇథనాల్ E20 పెట్రోల్లో ముడుపులు తీసుకున్నారు అనేది గడ్కరీ మీద ఉన్న ఆరోపణ. దానికి బదులిస్తూ ఈ కామెంట్ చేశారు సార్. ఆయన మేధస్సు విలువ 200 కోట్లు. మీ కామెంట్?
గడ్కరీ వ్యాపారవేత్త, నిజంగా కూడా చాలా సక్సెస్ఫుల్ ఇండస్ట్రియలిస్ట్, అందులో డౌట్ లేదు. ఆరోపణ ఎందుకు వచ్చింది అంటే, ఈ మధ్య ప్రభుత్వం బయో ఇంధనం అనే పేరిట E20 ఇథనాల్ను కలపాలి అనేటువంటి ఒక స్కీమ్ మొదలుపెట్టింది. గడ్కరీ కొడుకు 2 ఇథనాల్ ప్లాంట్స్ ఉన్నాయి, అందువల్ల ఈ విమర్శలు వస్తున్నాయి. కానీ మోడీ ప్రభుత్వంలో అవినీతి మరక అంటని అసమర్థత అనే మాటే రాని మంత్రులు కొంతమంది ఉన్నారు. అందులో నితిన్ గడ్కరీ నెంబర్ 1. ఎందుకంటే ఆయన సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఇది వెరీ సక్సెస్ఫుల్ మినిస్టర్. మీరు ప్రతిపక్షాలకు కూడా ఆయనను గౌరవిస్తారు. ఏదో మోడీ పట్ల ఆయన పోటీదారుడు అనే యాంగిల్లో అనుకుంటే పొరపాటు. అదొక డైమెన్షన్ ఉండొచ్చు, పాలిటిక్స్లో ఉంటుంది. ఎందుకంటే మోడీకి పోటీదారుడు కనుక, ఆర్ఎస్ఎస్తో సన్నిహిత్యం ఉంది కనుక, బీజేపీలో పుల్లలు పెట్టడానికి ప్రత్యర్థులు గడ్కరీని పొగుడుతారని డైమెన్షన్ కూడా ఉండొచ్చు, కాదని అంటలేను. But he richly deserves Nitin Gadkari. Nitin Gadkari, JP Nadda ఇలాంటి వాళ్ళు కొంతమంది. JP Nadda is also highly respected. Mallikarjun Kharge అన్నాడు కదా, మేము చాలా గౌరవించే ఈ ప్రభుత్వంలో ఉన్న హ్యాండ్ఫుల్ ఆఫ్ మినిస్టర్స్లో మీరు ఒకరు అన్నాడు నడ్డాను. So some of them are very very efficient కూడా. రైల్వే మినిస్టర్ ఉన్నాడు అశ్విని వైష్ణవ్. రైల్వే యాక్సిడెంట్లు కావచ్చు, ఆయన పైన విమర్శలు రావచ్చు. కానీ నాకు గుర్తు, నేను ఒకసారి గోదావరి ఎక్స్ప్రెస్లో వైజాగ్ వెళ్తూ ఒక వాష్రూమ్లు దారుణంగా ఉంటే థర్డ్ ఏసీ నుండి ఇదేం స్వచ్ఛ భారత్ అని చెప్పి ట్వీట్ చేశారు. నేను ట్వీట్ చేస్తే అది అశ్విని వైష్ణవ్ దాకా వెళ్ళింది. వెళ్ళి ఆయన వెంటనే సౌత్ సెంట్రల్ రైల్వే జనరల్ మేనేజర్ను ఆదేశించాడు. నేను కాజీపేట చేరకముందే నాకు ఫోన్లు వచ్చాయి, సార్ మీరు ఏ ట్రైన్లో ఉన్నారు సార్, మీరు అంటే ఏంటి అని అడిగితే ఇలా వాష్రూమ్ బాగాలేదన్నారు కదా సార్, కాజీపేటలోనే మేము క్లీన్ చేయిస్తామని చెప్పి క్లీన్ చేయించారు. ఇప్పుడు నేను చెప్పాను, నా సమస్యగా మీరు చూడకండి, ఇది మీరు ప్రజల సమస్యగా చూసి బాగు చేయండి, ఇది నేను నా కొరకు ఎప్పుడూ అడగను, ప్రజల కొరకు అడుగుతున్నానని చెప్పాను. అంటే నేను చూశాను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పాను. అశ్విని వైష్ణవ్, నడ్డా గారిని అయితే నేను వ్యక్తిగతంగా చూశాను, మా ఇంటికి కూడా వచ్చారు కనుక. They are very finest leaders. మీకు ఈ విద్వేషాలు, మీకు ఇంతవరకు జేపీ నడ్డా, నితిన్ గడ్కరీలు చేసిన అభ్యంతరకర వ్యాఖ్యల చర్చ జరిగింది ఎప్పుడన్నా? ఒక్కడంటే ఒక్కటి చూపెట్టండి నాకు. ఈ 11 ఏళ్లలో నితిన్ గడ్కరీ వ్యాఖ్యలపై దుమారము, జేపీ నడ్డా వ్యాఖ్యలపైన ప్రతిపక్షాల అభ్యంతరము అని ఉన్నాయా? ఒకవేళ ఎప్పుడన్నా ఉన్నా అది పొలిటికల్ ఉంటుంది, నథింగ్ పర్సనల్, నథింగ్ పర్సనల్. మీరు ప్రతిపక్ష నేతల్ని అవమానించే రీతిలో గడ్కరీ కానీ జేపీ నడ్డా కానీ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? అందువల్ల Jaishankar very efficient foreign minister. Foreign పాలసీలో చాలా లోపాలు ఉన్నాయి, నేను కాదని అన్నాను. కానీ in terms of with diplomatic skills అద్భుతమైన మనం చూస్తున్నాం కదా యూరోప్కు సమాధానం చెప్పిన తీరు. సో అందువల్ల let us appreciate, మంచిది మంచి అని చెప్పాలి, ప్రతిదాన్ని విమర్శించడం అనేది పద్ధతి కాదు. నితిన్ గడ్కరీ కొడుకు ఇథనాల్ ప్లాంట్ ఉంటే ఆయన దాని కొరకే ఈ బయో ఇంధనాన్ని ప్రమోట్ చేస్తున్నారని ఆరోపించడం నిజం కాదు. కాంక్రీట్గా ఏదైనా నిజంగానే బెనిఫిట్ చేస్తున్నాడు ఆయన మినిస్టర్గా అంటే దానికి ఆధారాలతో బయట పెట్టండి. బురద చల్లుతాం మేము, దానికి మీరు కడుక్కోవాలంటే కరెక్ట్ కాదు కదా. నితిన్ గడ్కరీ తప్పు చేసినా ప్రశ్నిస్తాం మేము. నితిన్ గడ్కరీ నాకేం బంధువు కాదు కదా, కానీ ఆయన he has a fairly good record, చాలా అప్రిసియేషన్ ఉన్నటువంటి మంత్రి, చాలా నిజాయితీ పరుడుగా కూడా పేరుంది. ఇప్పటికీ కూడా నాగ్పూర్ ఆర్ఎస్ఎస్ హెడ్ ఆఫీస్కు పెద్ద పారిశ్రామికవేత్త కూడా స్కూటర్ మీద పోతున్నాడు ఇప్పటికీ, ఈవెన్ టుడే, ఒక సాధారణ స్వయం సేవకుడిగా. అంటే ఆ నిబద్ధతను మనం అప్రిషియేట్ చేయాలి కదా. మోడీతో పోటీ ఈ డైమెన్షన్సే కాదు, మోడీ అయినా నితిన్ గడ్కరీ అయినా ఎవరైనా ఆర్ఎస్ఎస్ వాదే అవుతాడు కదా, తేడా ఏముంటుంది దాంట్లో? మీరు ఆర్ఎస్ఎస్ను వ్యతిరేకిస్తాం కానీ గడ్కరీని సపోర్ట్ చేస్తాం అనే పొలిటికల్ సిద్ధాంతమే ప్రతిపక్షానికి కరెక్ట్ కాదు కదా. నితిన్ గడ్కరీ ఆర్ఎస్ఎస్ బిడ్డ కాకపోతే ఆయన ఇంకే వేరే అతనా? కానీ బట్ పర్సనల్గా మనం ప్రతి మనిషి మనకు స్వభావం ఉండాలి. ఏంటంటే ఎందులోనైనా మంచిని చూసే స్వభావం ఉండాలి. కానీ మన సమాజం ఏమవుతుందంటే పాలిటిక్స్ నుంచి సొసైటీ వరకు నేను అన్ని నెగటివ్గా చూస్తా. So this kind of mindset should go. Yes, మోడీలో మంచి ఉంటే దాన్ని అప్రిషియేట్ చేయాలి. మొన్న నేను మోడీ రష్యన్ ఆయిల్ కొన్నప్పుడు చాలా సమర్థించాను. మోడీ అనేక అంశాల్లో మోడీ రైట్ అన్నాను, నైబర్హుడ్ డిప్లొమసీ రైట్ అన్నాను, Operation Sindoor, surgical strikes, Balakot strikes right అన్నాను. ఎన్నడూ విమర్శించలే. ప్రతిదాన్ని మన రాజకీయం చేయకూడదు. సమాజములో విద్వేషం ఆధారంగా, విమర్శల ఆధారంగా సమాజం నిలబడదు. విద్వేషము, విమర్శలు పునాదులపై సమాజం ఉండదు. మంచిని ఆస్వాదించాలి, ఆహ్వానించే సమాజం ఉండాలి. ఎస్, నితిన్ గడ్కరీ నిర్దిష్టంగా గనక తన కొడుకులకున్న ఇథనాల్ ప్లాంట్ బెనిఫిట్ చేస్తే ఆధారాలు అయితే ఉంటే ఖచ్చితంగా నితిన్ గడ్కరీ ప్రశ్నించదాం. లేకుండా మన ఆరోపణలు చేయకూడదు అనేది నా పాయింట్.